హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని నేను మీతో పంచుకుంటానండి. నీతి శాస్త్రం అంటే వివిధ గ్రంథాలలో ఉన్నటువంటి నీతిని బోధించే శ్లోకాల్ని ఒక సంపుటిగా సమర్పించబడినది. కొనసాగిస్తున్నాను. పిబంతి సద్య స్వయమేవానం అంబః ఖాదంతి న స్వాదు ఫలాని వృక్షః పయోధరా సస్య మదంతి నైవ పరోపకారాయ సతాం విభూతయః. పిబంతి సద్య స్వయమేవాన్ అంబః, స్వయమేవాన్ నా అంబః. ఆకాశంలో ఉండేటటువంటి మేఘాలు తమ నీళ్ళని తాము తాగవు, కింద భూమికి ఇస్తాయి. అలాగే ఖాదంతి నా స్వాదు ఫలాని వృక్ష, వృక్షాలు ఏ మామిడి చెట్టో, జామ చెట్టో, బొప్పాయి చెట్టో, ఏ మధురమైనటువంటి ఫలాలను ఇచ్చే ఏ వృక్షము కూడా తన పండుని తాను తినదు. ఇంకా తన వంశాన్ని వృద్ధి చెయ్యమని పండు మనకి విత్తనం లోపల ఉంటుంది, పైనంతా గుజ్జునిస్తుంది. మనం దాని ఆ విత్తనాన్ని మరో చోట తిని పడేసినా కూడా అది ఎక్కడో మొలుస్తుంది, లేదా నాటినా మొలుస్తుంది. అలా తన వంశం ఆ చెట్టు యొక్క మొక్కలు, చెట్టు యొక్క సంతానం వ్యాప్తి చెందేటందుకు అది మనకి కానుకగా, ఇప్పుడు మామిడి పండు కానుకగా పైనంతా గుజ్జు ఉంటుంది, బొప్పాయి పండు లోపలంతా మిరియాల గింజల విత్తనాలు ఉంటాయి. మనం పండు గుజ్జు తిని అది పడేస్తే. అందుకే శాకాహారం అది నన్ను పండు కోసుకోమని వంగుతుంది కొమ్మ, నన్ను చంపొద్దు అని కోడిలాగా పరిగెత్తదు. అందుచేత మాంసాహారం కంటే మాంసాహారం హింసతో నిండి ఉంటుంది, క్రూర ప్రవృత్తిని ఇస్తుంది. అదే శాకాహారం పరస్పరం ప్రేమని పంచుతుంది, ఎందుకంటే ఏ చెట్టు పరిగెత్తదు, ఇంకా పండు తీసుకోమంటుంది. అలాగే వరి కూడా పండాక కంకులు కిందికి వాలుతాయి, కోసుకోమని ఇక తమ ప్రాణత్యాగం చేసేస్తాయి. అప్పుడే రైపయింది పంట కోతకొచ్చింది అని రైతులు కోసి నూర్పిడి చేస్తారు. కాబట్టి పండ్లేవి కూడా తన ఫలాల్ని తాము, వృక్షాలేవి తమ ఫలాల్ని తాము తినవు, ఇతరుల కోసమే ఇస్తాయి. అలాగే పయోధర సస్య మదంతి నైవ, పయోధర ఈ మేఘాలు కూడాను సస్యానికి పంట కోసం ఇస్తాయి నీళ్లు, అంతే తప్ప తాము తాగవు. అలాగే పరోపకారాయ సతాం విభూతయ, సజ్జనులు పరోపకారం కోసమే తమకున్న అన్ని శక్తుల్ని, అన్ని సామర్థ్యాల్ని, ధన సంపత్తిని కూడా చక్కగా పరోపకారానికి ఉపయోగిస్తారు. అలా ఉపయోగించేవాడే సజ్జనుడు. అలాంటి వాడిని సతాం విభూతయ, మహిమాన్వితుడు అని శాస్త్రం చెప్తుందండి. కాబట్టి పూర్తిగా ఉన్నదంతా పంచేసి మట్టి కొట్టుకు పొమ్మని శాస్త్రం చెప్పట్లేదు. దానికి యుక్తత పాటించమని అంటుంది. కాబట్టి నీ కోసం వండుకున్న దానిలో ఇతరులకి కొంచెమైనా పెట్టకుండా కేవలం తన కోసం తను వండుకుని తినేవాడు పాపాన్ని వండుకొని తింటున్నాడు. ఇంత తోటి ప్రాణికి పెట్టాలి, అది ఆహారాన్ని భగవదర్పితం చేసి తర్వాత తినాలి అని శాస్త్రం చెప్తుంది. ఇది మనకి త్యాగ భావనని బోధించడం కోసం. అంతా నాకే, అన్నీ నాకే అని చిన్నప్పుడు పిల్లలు అంటూ ఉంటారు. అన్నీ నాకే, ఇంకెవరు తినొద్దు, మొత్తం తిని చూపించరా, లేకపోతే నీకు దెబ్బలు పడతాయని ఒక్కసారి పనిష్ చేశామనుకో, అప్పుడు తినడం కూడా శిక్ష అయ్యి వాడికి తన కెపాసిటీ ఎంతో, తన నీడ్ ఎంతో, తన అవసరం ఎంతో తెలుస్తుంది. ఇటువంటి పెంపకాలు ఒకప్పుడు పెద్ద తరం కూడా యువతరంతోనూ, శిశు తరంతోనూ, పిల్లల తరంతోనూ కలిసి ఉన్న ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవి. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అసలు ఆ తల్లులకు తండ్రులకే తెలియదు ఆ పసిబిడ్డల్ని ఎలా పెంచాలో. ఆ జ్ఞానం ఉన్న వాళ్ళని నువ్వు పల్లెలో ఉండు లేకపోతే వృద్ధాశ్రమంలో ఉండు అన్నాం. పెంపకాలే తెలియని చోట సమాజం ఇదిగో ఇలాగాక, ఎందుకంటే దాదాపు 2 తరాలుగా న్యూక్లియర్ ఫ్యామిలీల పేరుతో పెద్దల యొక్క అనుభవ జ్ఞానాన్ని తమ బిడ్డల్ని పెంచడంలో వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసుండొచ్చేమో, కానీ ఆ పొరపాట్లతోనే ఇప్పుడు మనవల్ని పెంచేటప్పుడు సరిదిద్దగలరు. కాబట్టి అలాంటి వాళ్ళ అనుభవ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి పరోపకారాన్ని ఎంతవరకు ఎలా చేయాలి, పరోపకారం చేయకుండా ఇదిగో ఈ దేహాన్ని పడేస్తే అది కుక్క నక్క అవి కూడా ఎంతో కొంత ప్రపంచానికి, ప్రకృతికి హితము శ్రేయస్సు చేకూరుస్తూనే ఉంటాయి. కాబట్టి వ్యర్థ బ్రతుకుని బ్రతికిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ సంస్కారాన్ని మనం మన భావితరాలకి తెలియజెప్పుదుముగాక, ఆచరించే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలి అని కోరుకుంటూ, ఆ విధంగా ఈశ్వరుడు మనల్ని కరుణించాలని కోరుకుంటూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of society, and support me financially also. Thank you for watching.